నమస్కారం. ఒక్కోసారి అనిపిస్తుంటుంటుంది కదా, 80 ఏళ్ల కిందట రాసిన మాటలు ఈరోజు మనకున్న సమస్యలకు దారి చూపగలవా అని. సరిగ్గా అలాంటి ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం మనం. వెనక్కి వెళ్దాం 1944కి. Akhand Jyoti పత్రికలోని శాశ్వతమైన జ్ఞానాన్ని తట్టిచూద్దాం. దాని వ్యవస్థాపకుడి ఆలోచనలు ఈ రోజుకి కూడా ఎంత శక్తివంతంగా ఉన్నాయో మనమే తెలుసుకుందాం.
Akhand Jyoti అంటేనే అది ఒక వెలుగు, ఆధ్యాత్మిక దారి చూపించే ఒక దీపస్తంభం లాంటిదనమాట. చూట్టానికే ఈ సంచిక దాదాపు 80 ఏళ్ల నాటిది, చాలా పాతది అనిపించొచ్చు. కాని ఆశ్చర్యమేంటంటే ఇందులో ఉన్న పాఠాలు మన ఈ ఆధునిక జీవితంలో మనం ఎదుర్కొంటున్న ఒత్తిడికి, అశాంతికి సూటిగా సమాధానాలు చెబుతాయి. మరి వెంట చూసేద్దాం. సరే, ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలు 1944 నాటి Akhand Jyoti యొక్క మూలసూత్రాలేంటో అర్థం చేసుకుందాం. తర్వాత నిజమైన ధర్మమంటే ఏంటి, దాని సారాంశమేమిటో తెలుసుకుంటాం. ఆ తర్వాత మన లోపలి ప్రపంచం అంటే మన మనసుపై పట్టు ఎలా సాధించాలో చూద్దాం. ఇక మంచి ప్రవర్తనను ఎలా అభ్యాసం చేయాలో తెలుసుకుని చివరిగా మన జీవితానికి ఎప్పటికీ ఉపయోగపడే కొన్ని పాఠాలతో ముగిద్దాం. మొదటగా మనం కాసేపు టైం ట్రావెల్ చేద్దాం. 1944వ సంవత్సరంలోకి అడుగుపెడదాం. ఆలోచించండి, ఆ కాలంలో ప్రపంచం మొత్తం ఒక రకమైన గందరగోళంలో ఉంది. సరిగ్గా అలాంటి సమయంలో మనుషులు అర్థవంతమైన జీవితం కోసం వెతుకుతున్నప్పుడు Akhand Jyoti ఒక దారిదీపంలా ఎలా నిలిచిందో చూద్దాం. సరే, ఈ మొత్తం అన్వేషణకు గుండెగాయలాంటిది ఒకే ఒక్క పదం, ధర్మం. కాని ఆగండి, ధర్మం అనగానే మనకు పూజలు, పునస్కారాలు గుర్తొస్తాయి కదా. కాని ఇక్కడ విషయం అది కాదు. ఈ పత్రిక చెప్పే ధర్మానికి చాలా లోతైన అర్థముంది. ఆ అసలైన అర్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చాలా స్పష్టంగా రెండు దారులు కనిపిస్తున్నాయి కదా. ఒకవైపు నిజమైన ధర్మం అంటే నిస్వార్థ సేవ, మనస్సాక్షిగా బ్రతకడం. మరోవైపు నకిలీ ధర్మం అంటే కేవలం నలుగురిలో గొప్పగా కనిపించడానికి చేసే కపటమైన పనులు, ఆచారాలు. Akhand Jyoti ఏం చెబుతోందంటే, ఈ రెండింటి మధ్య తేడాలు తెలుసుకోవడమే అసలైన ఆధ్యాత్మికతకు మొదటి మెట్టు అంటోంది.
వారవ్వా, ఈ ఒక్క వాక్యం ఎంత శక్తివంతంగా ఉందో చూడండి. ధర్మరక్షణ అనేది సత్యమార్గాన్ని అనుసరించడం ద్వారా సాధ్యమవుతుంది, కపటత్వం లేదా ఆడంబరాల ద్వారా కాదు. సింపుల్గా చెప్పాలంటే, మన నిజమైన బలం మనం వేసుకునే వేషాల్లోనూ బయటకు చేసే ఆర్భాటంలోనూ ఉండదు. అది మన స్వచ్ఛమైన నడవడికలో, మన అంతరాత్మలోనే ఉంటుంది.
మరి సత్యమార్గంలో నడవాలంటే అంత సులభం కాదు. దానికి ముందు మన లోపల ఉన్న ప్రపంచాన్ని మనం జయించాలి. అదే మన మనసు. మన మనసుని అదుపులో పెట్టుకుంటేనే కదా నిజమైన శాంతి, బలం దొరికేది.
సరే, ఇప్పుడు ఆ ప్రయాణంలో మన తర్వాతి అడుగువేద్దాం. ఇది మనందరికీ ఉండే ఒక సాధారణ సమస్యే కదా. ఈ మనసుంది చూశారో, ఒక్కచోట అస్సలు నిలవదు, ఎప్పుడూ ఎటో పరిగెడుతూ ఉంటుంది. మరింత చంచలమైన మనసులో ప్రశాంతతను, నిశ్చలతను ఎలా వెతకాలి? ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ ప్రశ్నకు సమాధానం ఎప్పుడో 1944లోనే Akhand Jyoti చాలా ఆచరణాత్మకంగా చెప్పింది. ఆ పత్రిక ప్రకారం ఈ చంచలమైన మనసును దారిలో పెట్టడానికి ఓ 4 అద్భుతమైన మార్గాలున్నాయి. ఒకటి, ఆత్మపరిశీలన. అంటే మన ఆలోచనలు ఎలా వస్తున్నాయో ఓ సాక్షిలా గమనించడం, వాటిని విమర్శించకుండా. 2, ఏకాగ్రత. ఏదైనా ఒకే ఒక్క ఉపయోగకరమైన పని మీద పూర్తి దృష్టి పెట్టడం. 3, వైరాగ్యం. అంటే ఈ కోరికలు, ఆకర్షణలు శాశ్వతం కాదని అర్థం చేసుకోవడం. ఇక నాలుగోది స్థిరత్వం. నిరంతర అభ్యాసంతో మనసుని ప్రశాంతంగా, స్థిరంగా ఉంచుకోవడం. ఇప్పుడు చూడండి, నేను ఏమైనా నాలోనే ఉన్నాను. ఎంత సింపుల్గా ఉంది వాక్యం, కాని ఎంత లోతైన అర్థం. దీని సారాంశం ఒక్కటే: మనం బయట ప్రపంచంలో వెతుకుతున్న శాంతి, ఆనందం, బలం ఇవేవీ ఎక్కడా లేవు. అవన్నీ మనలోనే, మన లోపలే ఉన్నాయి. సరే, మన లోపల శాంతి దొరికింది, మనస్సుని అదుపు చేసుకున్నాం. మరి దాని ప్రభావం ఎక్కడ కనిపించాలి? మన ప్రవర్తనలో, మన పనుల్లో. మన చర్యలే మన వాస్తవికతను ఎలా మలుస్తాయో ఇప్పుడు చూద్దాం. మంచి నడవడికకు ఉండే శక్తి ఏంటో తెలుసుకుందాం. మంచి ప్రవర్తన అనేది ఓ తిరుగులేని ఆయుధం. ఈ మాటను నిరూపించడానికి ఒక అద్భుతమైన కథ ఉంది ఆ పత్రికలో. కథలో పాత్రలో ఒక దయగల సాధువు, ఒక రాజు, మరి వాళ్ల మధ్యకు వచ్చిన ఒక ప్రాణాంతకమైన పాము. ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడే కథ ఒక మలుపు తీసుకుంటుంది. సాధువు చెప్పిన వింత సలహాకి రాజుకి పట్టరాని కోపం వస్తుంది. ఆయన్ని శిక్షించాలని కూడా అనుకుంటాడు. కాని ఒక్క క్షణం ఆగుతాడు. ఆ సాధువు చాలా మంచివాడు కదా అని అతని మనస్సాక్షి చెప్తుంది. కోపానికి నమ్మకానికి మధ్య నలిగిపోతాడు రాజు. చివరికి నమ్మకమే గెలుస్తుంది. రాజు ఆ సాధువు చెప్పినట్టే చేస్తాడు. కొమ్మని నరకగానే అందులో దాక్కున్న పాము కిందపడి చనిపోతుంది. రాజు ప్రాణాలు దక్కుతాయి. అప్పుడు తెలుసుకుంటాడు రాజు, ఒక మనిషి యొక్క మంచి ప్రవర్తన అనేది ఒక కవచంలాంటిది. అది ఎదుటివారిలో ఉన్న కోపాన్ని కూడా నమ్మకంగా మార్చేస్తుంది. చూశారు కదా, మనం ధర్మమంటే ఏంటో తెలుసుకున్నాం, మనసుని ఎలా అదుపు చేసుకోవాలో చూశాం, మంచి ప్రవర్తనకున్న శక్తిని ఒక కథ రూపంలో అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ఈ అద్భుతమైన పాఠాలన్నింటినీ ఒకచోటకి చేర్చి మన జీవితానికి ఇవి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం.
సో చివరగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయాలేంటంటే, 1. ధర్మమంటే మనం చేసే పనులే, పైకి చేసే పూజలు కాదు. 2. మనసులో ప్రశాంతతే మన అసలైన బలం. 3. మన మంచి నడవడికే మనల్ని కాపాడే కవచం. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, మనకు కావలసిన ఆనందం, బలం అన్నీ మన లోపలే ఉన్నాయి. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. దాదాపు 80 ఏళ్ల క్రితం చెప్పిన ఈ సూత్రాల్లో ఏ ఒక్క సూత్రం మన ఈరోజు జీవితంలోకి మరింత వెలుగును తీసుకురాగలదని అనిపిస్తోంది? ఒక్కసారి ఆలోచించండి. ధన్యవాదాలు.